అందరికీ నమస్కారం. Welcome to triple nine news. Please subscribe triple nine news.
सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण परिणामप्रदायिनि।
శ్రీ శ్రీ బలుసమ్మ తల్లి ఆలయ సన్నిధిలో ప్రతి శుక్రవారంలో భాగంగా ఈ శుక్రవారం గంటా మావులు గారు వారి కుటుంబ సభ్యులు సౌజన్యంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఆలయ నిర్వాహకులు మా మిత్రులు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ధనుర్మాసం సందర్భంగా ఈరోజు రెండో శుక్రవారం నాడు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చి పన్నెండో తారీఖు నుంచి జాతర మహోత్సవం కూడా పెద్ద ఎత్తున ప్రారంభమవుతుందండి. ఉగాది మహోత్సవంలో భాగంగా జాతర మహోత్సవం మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు జరుగుతుందండి. ఈ జాతర మహోత్సవంలో తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న భక్తులు ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఈ అమ్మవారి యొక్క సేవలో పాల్గొని ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారికి తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి తాడేపల్లిగూడెం ఇలవేలిపోయినటువంటి శ్రీ బలుసులమ్మ తల్లి జాతర అంటే ఎక్కడున్న వాళ్ళైనా కానీ గొప్పగా చెప్పుకునే విధంగా జరిగే విధంగా ఆ ఆ శక్తి అమ్మవారు మా మిత్రులకి అలాగే ఇక్కడ సేవ చేసుకున్న వాళ్ళందరికీ ఇచ్చి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వారు ఇది మన ఇంట్లో పండగగా భావించి ఈ జాతర మహోత్సవం జయప్రదం చేసే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ జై బలుసమ్మ తల్లి.
జై బలుసులమ్మ తల్లి. ముందుగా త్రిబుల్ నైన్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. తాడేపల్లిగూడెం గ్రామ దేవత శ్రీ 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 బలుసులమ్మ వారి ఆలయ సన్నిధిలో ఆలయ చైర్మన్ శ్రీరంగం రామాంజనేయులు గారి నేతృత్వంలో ప్రతి శుక్రవారం నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నిర్వహించినటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు శ్రీ వెంకటకృష్ణ ఆనియన్స్ యాజమాన్యం వారి మనవడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఆ బలుసులమ్మ వారి ఆశీస్సులు ఎల్లో ఎల్లవేళలా ఉండాలని, రానున్న రోజుల్లో మరెన్నో దైవ కార్యక్రమాలు ఈ ఆలయంలో చేసే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ, రానున్న జాతరకు ఇప్పటి నుంచి సన్నాహాలు మొదలైనయండి. ఆలయ చైర్మన్ శ్రీరంగం రామాంజనేయులు గారి నేతృత్వంలో ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులైనటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి సారథ్యంలో అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాన్ని మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించడానికి అన్ని రకాలైన ఏర్పాట్లకు అమ్మవారి ఆజ్ఞ ఇచ్చింది. కాబట్టి ఆలయ చైర్మన్ శ్రీరంగం రామాంజనేయ గారి నేతృత్వంలో పట్టణ ప్రజలందరినీ కూడా ఈ జాతర మహోత్సవంలో పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సాయశక్తుల ఈ జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేసే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని, అలాగే ఇక్కడ శ్రీరంగం రామాంజనేయులు మిత్ర బృందం, అలాగే పారాయణ బృందం, అలాగే మహిళా సేవకులు అందరూ కూడా రానున్న ఉత్సవాల్లో మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఇక్కడి నుంచి వచ్చే పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాతర మహోత్సవంలో అందరికీ కూడా అమ్మవారి యొక్క దర్శనాన్ని, అలాగే ఈ జాతర మహోత్సవ యొక్క వైభవాన్ని ప్రతి దిక్కుకు వెళ్ళే విధంగా ఈ రూపకల్పన చేయడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా మీ ఇంట్లో జరిగేటటువంటి శుభకార్యాలు ఈ జాతర జరిగే పదహారు రోజులు ఏదైతే మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడు వరకు వాయిదా వేసుకుని, అలాగే మీ మీ ఏదైతే ఆడపడుచులు ఉన్నారో అలాగే దూరపు బంధువుల్ని, విదేశాల్లో ఉన్నటువంటి మీ పిల్లల్ని అందరినీ కూడా ముందుగానే పిలిచి జాతర మహోత్సవంలో వాళ్ళందరూ కూడా పాల్గొనే విధంగా చేస్తారని ముందుగా తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ జాతర మహోత్సవంలో మీ ఇంటి ఆడపడుచులను పిలుచుకుని ఈ ఊరు ఆడపడుచు అయినటువంటి బలుసులమ్మ వారి ఆశీర్వచనాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. జై బలుసులమ్మ.
శ్రీ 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 బలుసులమ్మ దేవస్థానంలో స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి నేతృత్వంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి పన్నెండు మొదలుకొని ఇరవై ఏడవ తారీఖు వరకు అమ్మవారి జాతర మహోత్సవ కార్యక్రమాలు దైవజ్ఞులు పెద్దలు నిశ్చయించారు. కావున భక్తులందరూ కూడా, తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు అందరూ కూడా వారి వారి చుట్టాలు ఎక్కడున్నా కూడా ఆ రెండు మార్చి పన్నెండో తారీఖున నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తాడేపల్లిగూడెంలో అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై బలుసులమ్మ.